హరి ఓం శ్రీ గురుభ్యో నమః. నాదు నాల్కపై నిలిచి నాట్యమాడేటి తల్లి, సత్యవాక్కుములు సరసంబుగ పల్కవే వద వద వరదే వాగదీశ్వరీ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసో తత జయముదీరయేత్. Shivoham సభ్యులందరికీ స్వాగతం అండి. మనం భాగవత అంతర్గతంగా దశమస్కందంలో ఇవాళ తృణావర్తోపాఖ్యానము తెలుసుకుందామండి. తృణావర్తోపాఖ్యానం అండి. కృష్ణుని యొక్క చేతలు వెనకాల ఒక గొప్ప మర్మం దాగి ఉంటుందండి. దాన్ని ఎవరు అర్థం చేసుకోగలరో వాళ్ళకి జీవితంలో ఒక పరిష్కారం లభిస్తుందండి. ఒక ఉత్తమమైన దిశానిర్దేశం జరుగుతుందండి. అటువైపుగా ప్రయాణించడం చేత మన మనుష్య జీవితంలో చేరుకోవలసిన గమ్యం చేరుకుంటామండి. మొత్తం మనుష్య జాతికి పట్టి పీడించే సమస్యలను మీరు ధర్మశాస్త్రపరంగా అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఒక్కో దాని మీద పెద్ద పెద్ద ప్రకటనలు ఉన్నాయి. భాగవతంలో దశమస్కందం మనకు చాలా తేలిగ్గా దిశానిర్దేశం చేస్తుందండి. చేసి జీవితంలో మనం ఎక్కడ ఎలా ప్రవర్తించాలి అనే దాన్ని ఒక అందమైన పరిష్కారం సూచిస్తుందండి. దాన్ని అందుకునే ప్రయత్నమే మనం చేయాలండి. దశమస్కందం అంత గొప్పదండి. దాన్ని అందుకోలేకపోతే కేవలం కథగానే మిగిలిపోతుంది. కథాశ్రవణం చేత కూడా భాగవ భాగవతం మనిషిని ఉద్ధరించేస్తుందండి. పరీక్షిత్ శుకమహారాజ్ చెప్పిన బాహ్య కథనే విన్నాడండి. విని మోక్షం పొందాడు కదండి. జీవితంలో అసలు భాగవతం వినటం కానీ చదవటం కానీ చాలా చాలా గొప్ప విషయాలండి. భాగవతం విన్నంత మాత్రం చేత వాడి జీవితంలో కోట్ల జన్మల తర్వాత ఒక మలుపు తిరిగిందని లెక్కండి. భాగవతం మనం ముందు నుంచే చెప్పుకుంటున్నాం కదండి, భాగవతం అంత గొప్ప గ్రంథం అని. ఇందులో కేవలం భక్తి తప్పితే ఇంకేం లేదని అది భాగవతం. ఇవాళ మనం తృణావర్తోపాఖ్యానంలో ఇవాళ ఒకనాడు నందనవ్రజంలో పక్కన రోహిణి ఉండంగా యశోద సంతోషంగా కృష్ణ పరమాత్మను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆనందంగా ఉందంటండి. హఠాత్తుగా ఒళ్ళో ఉన్న కృష్ణుడు చాలా బరువైపోయినట్లుగా అనిపించాడండి. పర్వత శిఖరం ఒళ్ళో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా అనిపించాడండి. పిల్లవాడేంటి ఇంత బరువుగా ఉన్నాడేంటి అనుకుని పిల్లాడిని తీసి పక్కన పెట్టిందండి, పక్కకు దింపిందండి. అక్కడ కంసుని పనుపున ఒక రాక్షసుడు వచ్చాడండి. అతని పేరు తృణావర్తుడు. అతను పెద్ద సుడిగాలి రూపంలో వస్తున్నాడండి. ఆ రావటంతో దుమ్ము పైకి లేచిపోయిందండి. ధూళి అంతా కళ్ళల్లో పడిపోయింది అందరికీ. ఇంత పూర్వం ఎప్పుడూ అసలు కష్టం అంటే ఏమిటో తెలియని శ్రీమన్నారాయణ అవతారమైన శ్రీకృష్ణుడి కళ్ళల్లో కూడా ధూళి పడిపోయిందంటండి. అందరూ కళ్ళు మూసివేసుకుని ఏమైందా అని చూసే లోపల ఆ రాక్షసుడు చిత్రంగా కృష్ణ పరమాత్మను అపహరించి తీసుకువెళ్ళిపోయి కేవలం కృష్ణుడిని ఎత్తుకుపోయి సంహరించటమే అతని లక్ష్యం అండి. ఆవర్తము అంటే తిప్పటం అంటే అండి. గిరా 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 తిప్పుతూ కృష్ణుని ఆకాశంలో తీసుకువెళ్ళిపోయాడంటే. ఆకాశంలో తీసుకువెళ్ళిపోయి ఆ పిల్లవాడిని చంపేసి కింద పడేయాలని అతని ఉద్దేశం. సుడిగాలి గుండ్రంగా తిరుగుతూ ముందుకు నడుస్తుంది కదండి, గుండ్రంగా తిరుగుతూ కృష్ణుడి తనతో పాటు పైకెత్తుకుని వెళ్ళిపోయింది.
యశోద చూసిందండి. ఇక పక్కన కృష్ణుడు లేడు. ఆమె చాలా కంగారు పడిపోయిందండి. అంతే కదండి ఏ తల్లికైనా సరే. చిన్న కృష్ణుడు ఇక్కడే పెట్టానే, ఈ పిల్లవాడు ఇక్కడ ఆడుకుంటున్నాడు, ఎక్కడి నుండి ఈ సుడిగాలి వచ్చింది, పిల్లాడిని ఎక్కడికి ఎత్తు కొట్టుకుపోయింది అంటూ దూడ కనకపోతే దూడ కనపడకపోతే ఆ బా బాధపడుతూ ఏ రకంగా ఆవు అలా అరుస్తూ ఉంటుందో అలా యశోద శోకశోకాలతో ఉండేలా బాదుకుంటూ అయ్యో నా పిల్లాడు ఏమైపోయింది అంటూ అంటూ ఆ తల్లి పొందే ఆవేదన అంతా ఇంత కాదండి. తల్లి లాంటి వ్యక్తి జీవితంలో ఉండదండి. సమస్త దేవతా స్వరూపాలు కలిపితేనే తల్లి అవుతుందండి. అమ్మ రాశీభూతమైన ప్రేమ అండి. అమ్మ ప్రేమని అర్థం చేసుకోగలగాలండి. అమ్మ పాదాలకు నమస్కరిస్తే అది ముప్పై మూడు కోట్ల దేవతలకు అందిపోతుందండి. తాను మరణించే సమయంలో కూడా తన కడుపున బిడ్డలు బిడ్డలు దీర్ఘాయుషులై ఉండాలని కోరుకుంటారండి. ఈ ప్రపంచంలో అలా కోరుకునేది అమ్మ ఒక్కత్తేనండి. అమ్మ లేకపోతే ఆ లోటు ఎవ్వరూ పూడ్చలేడండి. అమ్మ అమ్మేనండి. అమ్మ గొప్పతనం ఏమిటో అమ్మ లేని వాడికి బాగా తెలుస్తుందండి. అమ్మ ఉన్నవాడు చాలా అదృష్టవంతుడండి. అమ్మ అంటే అమ్మేనండి. ప్రపంచంలో అమ్మకి సాటి ఇంకోటి ఎవరూ రారండి. రాక్షసుడు చిన్న కృష్ణుని ఎత్తుకుని తీసుకుని వెళ్ళిపోతున్నాడండి. అలా ఎత్తుకు వెళ్ళిపోతున్నప్పుడు పిల్లవాడికి భయం వేసినట్టు భయం వేస్తే దేవతని కంఠం గట్టిగా పట్టుకుంటారు కదండి. ఇప్పుడు ఎప్పుడైనా మనం పిల్లల్ని ఎత్తుకుంటే వాళ్ళకి ఏదైనా వచ్చిందనుకోండి, మనం గట్టిగా కౌగిలించేసుకుని కంఠం గట్టిగా పట్టేసుకుంటారు. వాళ్ళు కళ్ళు మూసుకుని వాళ్ళు భయం ఎంత భయం వేసినా అంత గట్టిగా ఎత్తుకుని వెళ్ళి కంఠం పట్టేసుకుంటారు. రాక్షసుడు కృష్ణుడి పైకి తీసుకెళ్తుంటే కృష్ణుడు కూడా తన చిన్న చేతులతో రాక్షసుడి కంఠం గట్టిగా పట్టేసుకుని కళ్ళు మూసేసుకున్నాడండి. ఎవరు చేయలేని పని తాను చేస్తున్నాడని కదా అని ఆ రాక్షసుడు సంతోషిస్తున్నాడండి. కృష్ణుడు నెమ్మదిగా బరువు పెరగడం ప్రారంభించాడండి. ఈ బరువు వాడికి కింద పడిపోవడానికి మొదలు మొదలుపెట్టాడు. ఇంత బరువుగా ఉన్నావేంట్రా, వదులు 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 అని అరవడం ప్రారంభించాడండి రాక్షసుడు. పట్టుకుంటే వదలటం పరమాత్మకు ఉండదు కదండి. ఆనాడు బాణం వేసి కొడితే త్రిపురాలు ఎలా పడిపోయాయో గట్టిగా కంఠం పట్టుకుని కృష్ణ పరమాత్మ కౌగిలించుకుంటే పైన తృణావర్తుడు అలా కింద పడిపోతున్నాడండి. పెద్ద రాళ్ల కుప్ప మీద పడిపోయాడండి. అలా పడిపోవటం వల్ల రాక్షసుడి శరీరం ముక్కలైపోయిందండి. కృష్ణుడు అలా పడిపోయి రాక్ష రాక్షసుడి శరీరం మీద పడుకుని మళ్ళీ ఏమీ తెలియని వాళ్ళ చక్కగా ఆడుకుంటూ అమ్మ కోసం చూసే చూస్తున్న వాళ్ళ దొంగ ఏడుపులు ఏడుస్తూ పాక్కుంటూ తల్లిని చూస్తున్నాడండి. ఏమీ తెలియని వాళ్ళలాగా భక్తుడు పరమాత్ముడు భక్తుడైన వాడు పరమాత్మను నమ్ముకుంటే చాలండి. వాళ్ళకి ఎంత ప్రమాదం ముంచుకొచ్చేసినా ఆ భక్తుడు బా మనకి తెలియదండి ప్రమాదం ముంచుకొచ్చేస్తుందని కూడా మనకి తెలియదు. కానీ ఆ ఈశ్వరుడు ఆ ప్రమాదం నుండి మనని నమ్ముకున్నందుకు రక్షించి తీరుతాడండి. ఏ రక్షణ మనకి లేకపోయినా ఈశ్వరుని నమ్ముకుంటే చాలండి, ఈశ్వరుడే రక్షిస్తాడండి. అందుకని ఎప్పుడూ మనం ఎప్పుడు ఈశ్వరుని నమ్ముకోవాలండి. ఇక్కడ తృణావర్తోపాఖ్యానంలో యశోద రాక్షసి కలేభరం పడిపోయి ఉన్న చిన్న కృష్ణుడు చూసి భుజం మీద వేసుకుని ఈ విషయం విజ్ఞాపన చేసిందండి. అసలు ఈ పద్యం మనందరం నిజంగా గృహస్థాశ్రమంలో మనకి ఆపద వచ్చినప్పుడు గొప్ప తెలుసుకోవాల్సిన పద్యం అండి ఇది.
ప్రత్యేకించి తెలుసుకోవాల్సిన పని. గత జన్మల నేమినో చితినో, అప్పుడు యశోద అనుకుంటోందండి, గత జన్మల నేమినో చితినో, ఏ యాగాశ్రయములు చేసితినో, ఎవ్వరికి ఏమి పెట్టితినో, చింతాతిని పొద్దుపుచ్చితినో, సత్యమేమి పలికితినో, ఏ సిద్ధాప్రదేశము తొక్కితినో, ఇప్పుడు చూడగంటే ఇచ్చట కృష్ణ భయం నిర్భయన్ అని ఉందంటే. అంటే చూడండి, యశోద ఏమనుకుంటుందో చూడండి. అంటే పిల్లలకి గండంకాలం అంటూ ఉంటుందండి. ప్రతి పిల్లలకి ఒక్కొక్కసారి ఆ పిల్లలకి ఆ గండం తరుముకొచ్చేస్తుందండి. అది ప్రమాద రూపంలో ప్రాణాలు తీసుకువెళ్ళిపోవడానికి సిద్ధపడిపోతూ ఉంటుందండి. అప్పుడు వాళ్ళ ఫలితం, అప్పుడు భగవంతుడి ఫలితం ఇవ్వాలంటే పిల్లల ప్రమాదం మందు వెళ్ళిపోతుంటే వారి దీర్ఘాయుష్యులు అయితే కాకుండా వారికి అపమృత్యు వచ్చేస్తూ ఉంటుందండి. అలా తీసుకువెళ్ళే ముందు పరమాత్మ తల్లిదండ్రుల ఖాతాలో ఒకసారి చూస్తాడంటండి. ఇప్పుడు ఈ పిల్లవాడికి గండం గట్టెక్కించాలా, తల్లిదండ్రులు చేసిన పుణ్య కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా అని చూస్తాడండి. స్త్రీలు నోచే నోముకు ఒక్కొక్కటి చూడటానికి చాలా చిన్నదిగా ఉంటుందండి, కానీ వాటి ఫలితం చాలా అద్భుతంగా ఉంటుందండి. మనకి తెలియదండి ఆ ఫలితం ఎలా ఇస్తుందండి. ఇప్పుడు మన కైలాస గౌరి నోమని, అట్ల తద్ది నోములని చూడటానికి చాలా చిన్నవిగా ఉంటాయి, కానీ ఆ నోము ఫలితాలు ఆ నోము నోచిన వారికి కోట్ల కోట్ల జన్మలు కాపాడుతాయండి. సత్యం చెప్పడం చాలా కష్టం అండి. సత్యమును పలకాలండి. మహాపురుషుల ఆశ్రమ ఆశ్రమాలు సందర్శించాలండి. ఇప్పుడు మన రమణాశ్రమం లాంటివి, మన చిన్నజీయర్ స్వామి ఆశ్రమం లాంటి ఇలాంటి ఆశ్రమాలకు ప్రయత్నపూర్వకంగా ఆశ్రమాలకు వెళ్ళాలండి ఒక్కసారైనా. వారి ఆత్మజ్ఞానులే ఈశ్వరుడితో సమానులైన వారండి. అందుకే భలా భగవంతుని పూజ చేయాలండి. ఈశ్వరుడికి మారేడు దళంతో పూజ చేస్తారు. మారేడు దళము చాలా ప్రత్యేకత కలదండి. మారేడు దళం మూడు ఆకులు ఉంటాయండి, కానీ ఆ మూడు ఆకులు ఒక్కటిగా పిలుస్తారండి. మూడు ఆకులుగా అనరండి, ఒక దళం అంటారు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రాంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. జీవితంలో ఒకసారైనా ఆ మారేడు దళాలు ఒక్కటి భా ఆ శివార్పణం చేసి నమస్కరించినట్టయితే మంచి జ్ఞానం వస్తుందండి. తెలుసో తెలియకో మనం ఏ సిద్ధాశ్రమ పురుషుల యొక్క సిద్ధం తొక్కినా, ఎవరైనా ఇంటికి వచ్చి వాళ్ళని మర్యాద చేసి చక్కగా వాళ్ళని ఇచ్చేసినా, ఎవరి ఆశీర్వాదం ఎప్పుడు ఎలా ఫలిస్తుందో తెలియదండి. అందుకే ప్రతి వాళ్ళ దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఎవ అందరిలోనూ ఉన్న ఈశ్వరుడేనండి. కానీ ఆ ఈశ్వరుడి యొక్క ప్రకంపనలు ఎవరిలో ఎక్కువ ఉంటాయో మనకు తెలియదు కదండి. అందుకని ఎవరితో అయినా సరే మనం ప్రతి వాళ్ళలోనూ ఈశ్వరుణ్ణి చూడగలగాలండి. ఈశ్వరుణ్ణి చూసి వాళ్ళ యొక్క ఆశీర్వాదం, వాళ్ళ యొక్క ఆగ్రహానికి లో లోను కాకూడదండి ఎప్పుడైనా సరే. అలాంటి పుణ్యం ఎప్పుడు మన మన పిల్లల్ని మనం కాపాడుతుందో మనకే తెలియదండి. అలాంటి వాళ్ళకి నమస్కారం చేసి, ఇప్పుడు భగవత్ తత్పరులైన వాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళతో గడుపుతూ ఇలా చేస్తూ ఉంటే ఆ పుణ్యం ఎప్పుడు ఎలా కాపా